ఎడారిలో సెలయేర్లు జనవరి ఏడవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగికుండా నేర్చుకొనియున్నాను ఫిలిపీలకు వ్రాసిన లేఖ నాలుగవ అధ్యాయము పదకొండవ వచ్చనం తాను బందీగా ఉన్న చీకటి కొట్టులో ఉండి సౌకర్యాలేమీ లేని స్థితిలో పౌలు ఈ మాటలు రాశాడు ఒక రాజుగారు ఒకరోజున తన తోటలోనికి వెళ్ళి చూసేసరికి మొక్కలు చెట్లు అన్నీ వాడిపోయి ఎండిపోతూ ఉన్నాయట గేటు దగ్గర నిలిచి ఉన్న మరి చెట్టును రాజుగారు అడిగాడట ఎందుకిలా అయిపోయావు అని కొబ్బరి చెట్టు కంటే నేను పొడుగ్గా లేను కాబట్టి నాకు జీవితం మీద విరక్తి పుట్టింది అని చెప్పిందట ఆ వృక్షం కొబ్బరి చెట్టేమో తనకి ద్రాక్ష పళ్ళు కాయలేదని ఆత్మహత్యకి సిద్ధపడి ఉంది ద్రాక్ష తీగేమో నిఠారుగా నిలబడలేనని దిగులుతో కృషించిపోతున్నది బంతి మొక్క తన పూలకి సంపంగిలా వాసన లేదని నిరాహార దీక్షలో ఉంది చివరికి ఒక చోట సన్నజాజ తీగ మాత్రం నిండుగా పచ్చగా కనుల విందుగా కనిపించింది రాజుగారు అన్నారు సన్నజాజి కనీసం నువ్వన్నా పచ్చగా కళకళలాడుతూ ఉన్నావు ఈ తోటంతా నిస్పృహ చెందిన మొక్కలే కనిపించినాయి నువ్వు చిన్నదానివైనా ధైర్యంగా ఉన్నావు సంతోషం అప్పుడు సన్నజాజి అందట రాజా మిగతా మొక్కలన్నీ తాము మరెవరిలాగానో లేమే అని బాధపడుతున్నాయి మర్రి చెట్టు కావాలనే మర్రి మొక్క నాటావు ద్రాక్ష కావాలనే ద్రాక్ష తీగ నాటావు సన్నజాజి కావాలనుకున్నావు కాబట్టి నన్ను నాటావు అందుచేత నేను సన్నజాజిగానే ఉంటాను మరెవరిలాగానో లేననే నిరుత్సాహం నాకెందుకు కొంతమంది చేస్తారన్నైనా మహత్తులు పంతమెందుకు నీ పని నీదే సృష్టి అంతటిలోకి ఎవరూ నీ అంతా బాగా ఆ పని చేయలేరు పూర్తిగా దేవునికి చెందిన వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సంతృప్తిగానే ఉంటారు ఎందుకంటే దేవుని చిత్తమే వాళ్ల చిత్తం ఆయన ఏం చెయ్యాలని కోరుతున్నాడో అదే ఆయన కోసం చెయ్యాలని వాళ్ళు కోరుకుంటారు తమకున్న ప్రతిదాన్ని వాళ్ళు వదిలేసుకుంటారు అలాంటి నగ్నత్వంలో అన్ని వస్తువులు తమకి నూరంతులుగా తిరిగి సమకూరడం వాళ్ళు చూస్తారు దేవుడు మిమ్ము దివించుగాక ఆన్